అందరికీ నమస్కారం. మన రేగడి జల అయితే బోధ అయితే కొట్టిస్తున్నాం నీళ్ళు కట్టడం కోసం. బోధ కొట్టిన తర్వాత మనం సాళ్ళమ్మటైతే మొక్కలు కూడిపోయిన మొక్కలను అయితే బయటకైతే తీస్తున్నాం. ఎందుకంటే ఇవి మన చిన్న మొక్కలు, ఒక 22 రోజులు 23 రోజులు మొక్కలే. ఇక్కడ మనం వర్షం కోసం చూసి చూసి ఈ రోజుకైతే మనం అయితే నీళ్ళు కట్టడం అయితే జరుగుతుంది. అంటే లాస్ట్ టైం ఒక 7 days 8 days back అయితే మనకి వర్షం అయితే పడింది, ఒక మోస్తారుగా మొక్కలను అయితే బతికిచ్చింది. బట్ ఎండలు అయితే విపరీతంగా వస్తున్నాయి. అందుకని మనమైతే ఈ మొక్కలు అంత ఆశించినంత మేర అయితే పెరగట్లేదు. ఎందుకంటే దానికి మన శక్తిని ఇస్తేనే కదా, ఆ శక్తి ఏంటంటే వాటర్ ఇవ్వటం. అందుకని చెప్పేసి మనమైతే ఇంకా బోద కొట్టించి నీళ్ళు కట్టడానికి అయితే రెడీ చేస్తున్నాం. ఈ ప్రతి ఒక్క సాల అయితే మనం వదిలిపెట్టకుండా అయితే తిరగాలి. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క సార్లో ఎన్నో కొన్ని మొక్కలు అయితే మట్టి కింద పడి బూడిపోతాయి. వాటిని అయితే మనం ఖచ్చితంగా అయితే పైకి తీసుకోవాలి. ఎందుకంటే మనం ఒక మొక్కని ఏమంటారు చూడండి, జాగ్రత్త కాపాడుకోవడం కష్టం, దాన్ని నాశనం చేయటం ఈజీ అన్నట్టు. ఇప్పుడు బోధి కొట్టినప్పుడు మనకి వెంటనే మొక్క అయితే బూడిపోయింది అనుకోండి, అది కనుక మనం తీయకపోయినాం అనుకోండి, అది నాశనం అయిపోయినట్టే కదా. ఆ మొక్క అయితే మనకి చనిపోయినట్టు. ఒక 24 గంటల మొక్క అయితే చనిపోతుంది. ఎందుకంటే ఎండకి మట్టి వేడికి తట్టుకోలేదు. తర్వాత ఒకవేళ బయటికి తీసినా కానీ అది మనకి ఆశించినంత మేర గ్రోత్ అయితే ఉండదు. ఇంకా నీళ్లు కట్టడం అయితే మొదలుపెట్టినాం. అంటే ఆల్రెడీ మొక్కలైతే తీసేసినాం. మనకి ఒక ఎకరంన్నర చిల్లర అయితే ఈరోజైతే బోధి కొట్టించినాం. ఏమో నైట్ వర్షం కనుక పడితే ఇంకా బోధి కొట్టాల్సిన అవసరం ఉండదని చెప్పేసి ఎకరంన్నర తడుస్తుందన్న ఉద్దేశంతో బోధ అయితే కొట్టించినాం. ఇప్పుడైతే నీళ్ళు వేసినాం. ఇది వచ్చేసరికి మన ఎర్రజేను. దీన్ని నాటి మనకి దాదాపు ఆగస్టు 26వ తారీఖున అయితే ఈ పొలం అయితే నాటాం. దీంట్లో మనం తేజ సెగ్మెంట్ అయితే నాటినాం. అయితే ఈరోజు ఏం చేస్తున్నారంటే ఈ మనకి సాళ్ళంలో చిన్న చిన్న గడ్డి మొలకలు అయితే వస్తున్నాయి, వాటినైతే తీసేస్తున్నారు మనోళ్ళు. చూడండి మొక్కలు అయితే ఎట్లా ఉన్నాయో. తేజ సెగ్మెంటు ఆగస్టు 26వ తారీఖున అయితే నాటుకున్నాం. ఈ రోజుకి వచ్చేసరికి 26, ఒక 5, 30, 35, ఈరోజు 5వ తారీఖు, మొత్తం 40 రోజుల పంట. మనమైతే వీటిని ఎట్లా నాటామంటే సాళ్ళ నీళ్ళు బారిచ్చి నాటాము. మొక్కలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. మన సాళ్ళమ్మటి నీళ్లు బారించి అయితే నాటినాం. ఫస్ట్ నాటిన తర్వాత అయితే మనం ఒక 30 రోజుల తర్వాత అయితే వర్షం పడింది. వర్షానికి కొంచెం పదునైంది, బట్ ఆ పదును సరిపోలేదు. అందుకని చెప్పేసి ఒక 5 రోజుల క్రితం అయితే నీళ్ళు కట్టినాం. నీళ్ళు కట్టింది కూడా పదునైతే ఇప్పుడు ఆరిపోయింది చూడండి. అంతలా ఎండలు కాస్తున్నాయి. మన సైడ్ అయితే వర్షం అయితే పడతలేదు. ఏదో 4 తుప్పలు రాలి మళ్ళీ పోతున్నాయి, కానీ అంత వర్షం అయితే పడతలేదు చూడండి. అరగతోలటానికి కూడా రాలేదు. ఎందుకంటే మనకు బాలవలో నీళ్ళు ఎక్కువ ఆగిపోయి మనకి పదునైతే ఆరలేదు. ఈ పై ఎత్తునైతే మొత్తం ఆరిపోయింది.
అందువల్ల అరగ కూడా చల్లలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ గడ్డి పీసులు పోయిన తర్వాత తోతులు తీసేస్తున్నారు కదా, ఇది పోయిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి ఎడదరిలాగా బాడలోకి పోకుండా కట్టేసి అరక్కొచ్చే విధంగా అయితే చూడాలి. ఎంతైనా మనకి ఒక్క వ్యవసాయాన్ని అంటే వ్యవసాయం అంటే అరక తోలిన కొద్దీ మనకి పొలంలో అయితే గ్రోత్ ఉంటుంది ఎక్కువగా. వ్యవసాయానికి వ్యవసాయానికి చాలా మార్పు అయితే ఉంటుంది పొలంలో. ఈరోజైతే ఈ తవట అంటే ఆ గడ్డి పీసులు పీయటానికి అయితే అమ్మ, వదిన, అమ్మతో పాటు ఒక మనిషి అయితే వచ్చారు. తర్వాత అమ్మాయి, అన్న కూతురు, వీళ్ళైతే ఈ గడ్డి పీసుని అయితే ఏరేస్తున్నారు. ఇంకా ఇప్పుడు టైం అయితే 2:30 అయితే అయింది. ఇప్పుడు దాకా అయితే మనకి ఈ రేగడి పొలంలో అయితే ఎన్ని పట్లు కలిసాయో చూడండి. ఇది మొత్తం ఇటు సైడ్ మొత్తం అయితే కలిసిపోయింది మనకి. ఇంకా నెక్స్ట్ మనకి 5 గంటల వరకు అంటే కరెంట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎంత కలుస్తుంది అనేది అయితే చూడాలి. నీళ్ళు అయితే మన బోరికి బాగానే వస్తుంది ప్రజెంట్ అయితే. చూడాలి ఎన్ని రోజులు వస్తాయి అనేది. ఎక్కువగా లాస్ట్ టైం అయితే దీనికి అర ఇంచు నీళ్ళు కూడా రాలేదు మనకి. పట్టు మార్చి పట్టు అయితే కట్టినాం. ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే మనకి నీళ్ళు అయితే కొంచెం ఈ టైంలో అయితే బాగానే వస్తున్నాయి. చూడాలి మున్ముందు. ఇప్పుడు టైం వచ్చేసరికి 5 అయితే అయింది, కరెంట్ అయితే పోయింది. చూడండి ఒక 45 సార్లు అయితే కలిసినాయి. ఇటు పక్క మొత్తం నీళ్ళు అయితే కలిసింది మనకి. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.